శ్రీశైలంలో ఉన్న జంట నందుల గురించి మీకు తెలుసా? మహాశివభక్తుడైన ఒక శిల్పి తన శిల్పకళా నైపుణ్యంతో నలభై రోజులు కష్టపడి రెండు నందులను తయారు చేశాడు. కవల పిల్లల ఒకే రూపంలో ఉన్న రెండు నందులను చూసి ఆనందించాడు. ఈ మహత్తరమైన పెద్ద నందులను శ్రీశైలం మందిరానికి ఎలా చేర్చాలి అనుకున్నాడు. మధ్యలో ఉన్న పాతాళ గంగను దాటాలి ఎలా అని ఆలోచిస్తూ అర్ధరాత్రి గడిచాక మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు. వెంటనే కలలోకి పరమేశ్వరుడు కనిపించాడు. అప్పుడు స్వామి ఇలా అన్నాడు, భక్త, నీ సంకల్పం మహత్తరమైనది, నీ శ్రమ ఫలించినది. ఇదిగో ఈ తాళ్లను తీసుకుని నందుల మెడలకు తగిలించు, వెనక్కి తిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో అన్నాడు. ఉలిక్కిపడి నిద్రలేచి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా పలుపు తాళ్ళు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయి వెంటనే ఆ తాళ్లను నంది మెడలకు తగిలించాడు. తాళ్లను చేతబట్టి శ్రీశైలానికి బయలుదేరి తెల్లారేసరికి పాతాళగంగ చేరుకున్నాడు. అలాగే కృష్ణానదిని దాటసాగాడు. నీటిలో కొంత దూరం వెళ్ళాక రెండో ఒడ్డుకు చేరబోతుండగా ఒక నంది తనకంటే ముందు వెళుతున్నది, మరొక నంది తన వెనక వస్తున్నది. వెనక ఉన్న నంది కాళ్ళు నీళ్ళలో ఉన్న రాళ్ల మధ్యలో ఇరుక్కొని నంది నడవడం మానేసింది. అప్పుడు ఆ శిల్పి కంగారు పడి నంది ఎందుకు కదలడం లేదని వెనక్కి తిరిగి చూశాడు. అంతే, కాళ్ళు లాక్కుంటున్న నంది చైతన్యం కోల్పోయింది, మళ్లీ శిలగా మారిపోయింది. శిల్పి చేసేదేమీ లేక నందిని అక్కడే వదిలేసి ఒక్క నందితోనే శ్రీశైలం చేరుకున్నాడు. ఇప్పుడు మనం చూస్తున్న శ్రీశైలంలో ఉన్న నంది ఆ శిల్పి తయారు చేసినదే అని పండితులు చెబుతారు. రాళ్ల మధ్య నుంచి కాళ్లను పైకి లాక్కుంటూ శిలగా మారిపోయిన నంది బొబ్బిలి బసవన్నగా పిలువబడుతూ కొంతకాలం వరకు భక్తులకు దర్శనమిచ్చేదట. శ్రీశైలం ప్రాజెక్టు వల్ల పాతాళ గంగలో మునిగిపోయిన నంది రెండు వందల అడుగుల లోతులో నీళ్ళలో ఇప్పటికీ ఉంది. మీరు శివభక్తులైతే హరహర మహాదేవ శంభో శంకర అని కామెంట్ చేయండి.